తల్లి ఓ మాట కాదు, ఆమె ఓ జీవితం. ఆమె ప్రేమ ఇప్పుడు ఈ లోకంలో లేదు. చిన్నప్పుడు నన్ను ముద్దాడింది. పెద్దయ్యాక మాత్రం నేను ఆమెను విడిపోయాను. ఆమె ఇచ్చే ఆ రోజు కాఫీలో ప్రేమ ఉండేది. ఇప్పుడు కాస్ట్లీ కాఫీలో కూడా ఆ బంధం లేదు. అవును, తల్లిని బాధ పెట్టిన ప్రతి క్షణం ఇప్పుడు గుండెను తినేస్తుంది. బాబు, చేసుకున్న తిండి తిన్నావా అని రోజు అడిగిన అమ్మ ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది. ఆమె బాధలను అసలు అర్థం చేసుకోలేదు నేను. కానీ ఇప్పుడు ప్రతి బాధలో ఆమె గుర్తొస్తుంది. తల్లి మాటలు అప్పట్లో బోరెత్తించేవి. ఇప్పుడు ఆ మాటల కోసం ఏడుస్తున్నాను. చివరగా ఓ మాట, తల్లి ఉంటే ఒక్క క్షణం కోసమైనా ప్రేమ చూపించండి. అప్పటికి ముందు ఆమె మనతో ఉండడాన్ని గుర్తించకపోతే తర్వాత ఆ శూన్యాన్ని చూపించండి. అప్పటికి ముందు ఆమె మనతో ఉండడాన్ని గుర్తించకపోతే తర్వాత ఆ శూన్యాన్ని భరించలేరు.